బాబోయ్. Hi, hello, good evening. Dinner చేశారా? హెడ్ బాత్ చేస్తే హెయిర్ అంతా ఇలాగే వచ్చేస్తుందండి బాబు. మీకు కూడా వస్తుందా? హలో, liveలో ఎవరైనా ఉన్నారా?
వచ్చింది వచ్చింది.
యే!
అన్నీ ఒకేసారి అయిపోతున్నాయి. చెంకిలకి కదా నీకు.
అదే అల్లవే టోపీవే.
అది అటు తెగాడిసి.
మ్మ్.
ఎలా బతుకుతుంది నాకు అర్థం అవ్వదు.
ఇలియాజు పర్వీన్ కూడా సైలెంట్.
ఎలా బతుకుతాడో.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్.
అన్నం తినదు. కూర అయితేనే తింటారు కండాలి. కూర తింటారా?
ఫస్ట్ అది తినిపించి బాగానే ఉంది, మెత్తగా ఉంది.
ఇలా వండుకోవాలనిపిస్తుంది. ఇంటికాడ వండేసి పెడదాం మనం అలా. ఓ మార్చుకో. బాబు, నేను పాప ఎలా ఉంటుంది? బాబా బావా అంటుందా? పోద్ది చీప్గా ఉంది బావా. అలా మాట్లాడుతుంది. నువ్వు వాళ్ళతో మాట్లాడనుకో, వాళ్ళతో మాట్లాడుతుంది అది అవుతుంది. అసలు మాట్లాడాలి నాని నాని అంటున్నాడు. మంచిగాడు. మామూలు రేపు చూసే.
Hi friends, hi friends, good evening. Hi friends, hi friends చెప్పు. హాయ్ అను. లాలి తినండి.
హాయ్ అను.
హాయ్ అను. హాయ్ అను.
హాయ్ అనరా.
లోలు. హలో,
ఇంకో బాబు
live లో ఎవరు లేరా?
అలా సాయి గారు రాలేదురా.
హలో, గుడ్ ఈవినింగ్ అండి.
దా.
మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ వస్తున్నాడు. చిచ్చురు పిడుగు, ఇదిగో చిచ్చురు పిడుగు, చిచ్చురు పిడుగులు, చిచ్చురు పిడుగు.
హాయ్ అను.
లాలి తినండి, లాలి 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 లాలి.
దా.
మళ్ళీ వెళ్ళిపోయాడు.
పోతే ముందు బే పెద్దగా వెళ్తుంది వాడు ఇంకా అన్నీ వీడియోలు చేస్తున్నాడు. జమ్ జమ్ పానీ హై. బాబు నీ బాబు శుభ్రం తాగితే నీళ్ళు లేదా వెళ్ళి
హలో.
కడిగా వాడు బాటిల్.
చూస్తారంటే ఇటు బుగ్గలు గిల్లా చూసింది, నాకు అది చూసింది. వీడు రాడు. ఇది ఒకటే వద్దని తాకలెత్తుంది. ఇంత గ్లాస్ కొనాలి బాబు నీకు.
ఉంటాయి కదా మన చిన్న గ్లాసులు స్టీల్వి.
అంతే. ఏదో అంటారు తీసుకోవాలి. దా.
హలో.
మళ్ళీ వచ్చాడు.
మళ్ళీ వచ్చాడు. లాలి తినండి, లాలి తినండి. మళ్ళీ వెళ్ళిపోతుంది. లోలు.
బో తిను, బో పెట్టుకో.
లాలి లాలి తినండి.
కూర్చో కూర్చో.
Johnny Johnny yes papa.
పొట్ల ఎట్లేదు. దాని చేత తిన్నాను చక్క చూడు. నువ్వు అది తినాలా? నీకు గారాబం ఎక్కువైపోతుంది. 10 రోజులు రాను, ఇంట్లో ఉండిపోతాను. తిను. మీ అమ్మ నా వల్ల సరేనా?
Hello, good evening. నా వాయిస్ వినిపిస్తుందా లేదా ఏదైనా కామెంట్ చేయండి. చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఏం చెప్తారు?
లీలేయి.
ఏం చెప్తారు?
Hello hello.
ఇంత గ్లాస్ పంపాను నీకు. ఛీ.
హలో. చిచి.
కొంచెం కొంచెం.
ఆమ్ తినియామా? చిచి.
మళ్ళీ ఆ బోటింగ్ అందులో ఎట్టుకుంది ఎట్టుకుంది అని. రైలు అవుతాయి నీకు. మరి అందుకే తంతుంది. మరి అలా అంటే ఒప్పుకోదు మళ్ళీగా. ఇప్పుడు ఫోన్ కొందా.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.
హాయ్ ఆదర్శ్ గారు. ఎక్కడి నుంచి అండి? ఆదర్శ్ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? మాది వైజాగ్ అండి. Thank you Adarsh గారు లైక్ చేసినందుకు. బాబు లాలా తాగు. ఆదర్శ్ గారు డిన్నర్ చేశారా?
ఎంత ఉంది కదా కర్రీ.
రేపటికి సలాడ్.
నీళ్ళు ఎట్టాను మూత ఎట్లా అనుకుంటున్నారు?
లేదండి, మేము ఇంకా డిన్నర్ చేయలేదు, చెయ్యాలి. హాయ్ ఆదర్శ్ గారు, హాయ్. Thank you అండి లైక్ చేసినందుకు. Thank you so much.
లేదు అక్కడ బాగుంది.
ఏం చేయట్లేదండి, నార్మలే live చేస్తున్నా, మీతో మాట్లాడుతున్నా. జాబ్ చేస్తున్నారా లేకపోతే స్టడీనా? జాబా? Okay, good. ఏంటండి ఐటీయా?
ఎట్టున్నాడంటే అన్నాసం పిల్లలు ఇప్పుడు ఎట్టున్నాడు.
బాదం మిల్క్ తాగాడు.
అది అదే బాబు గారు ఏదో ఉంటారు. నాలుగు ముద్దలు ఐదు ముద్దలు పెట్టుకోవాలి. తినాలని తిన్నాడంట.
Indian Oil petrol pumps checking ఇన్స్పెక్టరా? ఓకేనండి.
తీసుకో.
నమాజ్ చదువుతున్నప్పుడే నీళ్ళు పట్టేసుకుంటే సరిపోద్ది.
పెద్దగా. ఎట్లా ఇస్తున్నా?
రోషిని ప్యార్ హై.
ఇవాళ చేపలు
హలో,
కరెంట్ బిల్ డబ్బులు ఇచ్చేస్తావా?
అందరూ డిన్నర్ చేశారా అండి?
బాను, కరెంట్ బిల్లు
ఎవరెవరు ఎక్కడి నుంచి నా live చూస్తున్నారో కామెంట్ చేయండి.
ఎంత?
live చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్.
వెళ్ళిపోయిందా?
ఓయ్ ఏమి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. లాలీవు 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 బాబు, లాలీవు లాలీవు.
బట్టలు తీయక ఉంచా.
షేమ్ షేమ్. ఛీ.
బాబు తెల్లారి వెళ్తావా బీచ్కి వెళ్తా? మీ అబ్బాయి రోజు అన్నం తీసుకెళ్తాం రోజు.
ఓ అవునా, సూపర్ అండి. బాబు లాలీపాప్ అంటే ఇవ్వు.
అమ్మ పడవద్దు.
Thank you అండి లైక్ చేస్తున్నందుకు. రావచ్చండి, వైజాగ్కి రావడంలో తప్పేం లేదుగా.
నిద్ర వచ్చేస్తుందమ్మా.
Hi Manju. Hello Manju. Manju ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
ఏడిది ఏడతావా? ఏడిది? ఇంకో దొక్కుతాయి తీసుకోవాలి కానీ దొక్కుతాయి.
live చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమా ఇంకో తుడుచుకో. అన్నీ తుడుచుకున్నా కదా నేను స్కూల్ పంపించిన. స్విచ్ ఆగిపోయింది ఏంటి?
హాయ్ శ్రీ వెంకటేశ్వర.
అది సంగతే.
హాయ్ శ్రీ, ఎక్కడి నుంచి శ్రీ?
పోయింది కరెంటు. అయ్యో, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు కదా మరి, సెల్ చూసొద్దు కానీ. అయ్యి
బెంగళూరు. ఓకే, తిన్నావా శ్రీ?
ఓ చమ్ చమ్ చమ్.
కాంచి, ఓకే. బెంగళూరులో జాబా?
తాతొస్తుందా బాబు? బాబు.
శ్రీ, డిన్నర్ చేసావా? Okay, good. మాది వైజాగ్. Okay Sri, good night. Okay Jayalakshmi.
ఒరేయ్, విరిగిపోద్దిరే.
Okay Jaya, dinner చేసావా? అన్నా.
క్రికెట్, క్రికెట్ ఆడు, బాల్.
హలో, live చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. బాబు, ఏంటది?
అమ్మయ్య, ఏరా? ఇంకో పట్టుకో, పట్టుకో అని చెప్పి.
Hello. My name is Jayalakshmi.
నేను అందుకే నీకు ఎప్పుడు గులిగా ఏరా?
హాయ్ అండి. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్లో తెలియజేయండి. నా వీడియోస్ చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
చేయండి, లైక్ చేయండి.
హలో.
Hello, hi. తిన్నారా? అంటుందా?
హలో.
హలో.
2 మినిట్స్లో మా బాబు వస్తాడు ఇప్పుడు. 1 2 2 3 వచ్చేసాడు.
హాయ్.
హాయ్. అమ్మ ఉష్. ఏ చెప్పు. ఏ ఏ అమాయకుడు.
తుడుతుందా?
హాయ్ అండి.
కడిగాను.
అందరూ డిన్నర్ చేశారా? ఏ అంటే అయిపోయింది కావాలి లాలీపాప్. బాయ్. దిగమ్మా. హలో. నా గోరింటాకు బాగుందా? స్కేల్ ఏది బాబు? స్కేల్.
నువ్వు తుడుచుకో.
ఏ హలో.
ఎక్కువ ఎక్కువ.
నానియా?
నా చల్లారిపోయింది.
ఛార్జింగ్ పెట్టు.
ఎందుకులే.
బాబు కావాలా? ఇస్తా.
కావాలి.
ఏ.
అది కూడా
ఏయ్ అబ్బో.
రే అది స్కేల్ ఏదన్నా నువ్వే
చూడు.
ఇదే ఇగో కొట్టకూడదు మరి, కొట్టకూడదు, కొట్టకూడదు.
Johnny Johnny yes papa, eating sugar no papa. ఏ చెప్పు, ఏ చెప్పు, ఏ ఆట వద్దు.
అల్లాడు ఎవరు ఎవరు?
హలో.
అన్షిల్, నీ ఫోటోలు ఏ బాబు?
లైవ్లో ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. కావాలి.
ఇక్కడ ఎటు తగిలిందో తెలియదు, నచ్చింది చూడు బాబు, ఇక్కడ ఎటు తగిలిందో పండు.
ఏం చేసావే మల్లెలను మబ్బుల్లో ముంచేసి నడిచే నడి పిల్ల పోయిరా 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 మామ, రాజాలాగా నువ్వు పోయిరా మామ. కుబేరా. ఎట్టుకో. ఇది ఎవరు? ఇది ఎవరు? నువ్వే. అమ్మో.
తెచ్చుకెళ్ళి కాదు, నీకు అన్నీ కావాలా?
రాజాలైన రాణిలైన నిన్ను చూసి లొంగిపోరా. ఓయ్.
ఏడురా?
అమ్మ అల్లదంటమ్మా.
తెలుసు.
Okay friends, bye, good night. అందరికీ స్వీట్ డ్రీమ్స్.
ఏంటరా? ఇంకేం కాదు. ఇచ్చాను ఒకటి. ఇదా?
కాదు, ఫోటో అనుకుంటాను.
ఇదా?
ఫోటో.
ఎందుకు ఫోన్?
వద్దు బాబు, గాజు గుచ్చుకుపోద్ది. Okay friends, bye, good night. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you so much. నన్ను ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నా. Bye bye. మా బాబు ఏడ్చేస్తున్నాడు.
ఎప్పుడు రేపు వద్దు వద్దు.